Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఒక టైటిల్ పెట్టినాను నేను ఈ రోజున, మోడీతో అపాయింట్మెంట్ కోసం లోకేష్తో కెటీఆర్ రాయబారం అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. ఈ టైటిల్ చూసిన వారికి కొంత అనుమానం రావచ్చు, అసలు కెటీఆర్ లోకేష్తో ఎందుకు మోడీతో టచ్లోకి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు అనేది. ఎస్, ఈరోజు టచ్లోకి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు అనేది వాస్తవం. ఇటీవల వాళ్ళిద్దరి మధ్య ఉన్న సత్సంబంధాలు చూసిన వాళ్ళకి ఎవరికైనా సరే ఈ విషయం అర్థమవుతూ ఉంది. అయితే ఈరోజు కెటీఆర్ అంత స్థాయిలో త్వరపడడానికి ఒక కారణం ఏంటంటే, ఫోన్ ట్యాపింగ్ కేసులో ఈరోజు సిట్, తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ కేసీఆర్ని వెంటాడే ప్రయత్నం చేస్తూ ఉంది. రేవంత్ రెడ్డి అంటే ఆయన్ని వేటాడే ప్రయత్నం చేస్తూ ఉంది. నిజానికి ఇక్కడ ఒక విషయం మనం గమనిస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడే 2 ఏళ్ళు అవుతున్నా రేవంత్ రెడ్డి కేసులు అయితే పెట్టారు, కానీ ఏదైతే ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని, అదేవిధంగా చూస్తే ధరణి భూముల అంశాన్ని కానీ, అదేవిధంగా చూస్తే మేడిగడ్డ అంశము, ఇలాంటివన్నీ కానీ ఫోకస్ పెట్టారు. అటు కాళేశ్వరం మేడిగడ్డ అంశాన్ని ఆయన సిబిఐకి కూడా అప్పగించడం జరిగింది, మొన్న అసెంబ్లీ వేదికగా తీర్మానం చేశారు. ఇక మరోవైపు ఫార్ములా 1 రేస్లో కేటీఆర్ని వెంటాడుతున్నారు. కానీ ఇవన్నీ పెట్టారు, కానీ గ్రౌండ్ రియాలిటీస్లో నిజంగా రేవంత్ రెడ్డి కేసీఆర్ని అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తారన్న అనుమానం చాలామందిలో ఉండింది. ఎందుకు ఉండింది అంటే దానికి అనుమానం వచ్చేలాగా చేసింది కూడా రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి చాలా సందర్భాల్లో మాట్లాడుతూ, నేను వెండెట్టా పాలిటిక్స్ చేసే పరిస్థితి నాకు లేదు, మా గురువు చంద్రబాబు నాయుడు లాగానే నేను సాఫ్ట్గా వెళ్తాను నా ప్రత్యర్థుల మీద కూడా, అందుకే నేను ఎవరిని కూడా అరెస్ట్ చేసే ప్రయత్నం చేయను. ఈరోజు కేసీఆర్ ఓడిపోయిన తర్వాత తన తుంటి విరగొట్టుకొని ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. ఆ ఫామ్ హౌస్లో చుట్టూరా ఉంది కూడా నా ప్రభుత్వం మనుషులే, అది జైలు శిక్ష కన్నా చాలా ఘోరం కదా, ఇంతకన్నా కేసీఆర్ అనుభవించాల్సిన శిక్ష ఏంటి అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. ఇలా మాట్లాడిన తర్వాత ఇక కేసీఆర్ అరెస్ట్ ఉండదేమో అని అనుకున్నారు. కానీ అది రేవంత్ రెడ్డి చేతగాంతనంగా తీసుకున్నారు కేసీఆర్. ఈ మధ్య ఆయన ఒకసారి పార్టీ నేతలతో మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టి ఫోన్ ట్యాపింగ్ని ఒక కేసు అంటారా, నా మీద చెయ్యేస్తారా, తొక్క తీస్తా తోలు తీస్తా అని చెప్పి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న రేవంత్ రెడ్డిని చాలా ఘోరంగా మాట్లాడారు. అంతేకాదు, ఆయన రేవంత్ రెడ్డి కూడా ఆయనకి రిటార్డ్ ఇచ్చే ప్రయత్నం కూడా చేశారు. కనీసం ముఖ్యమంత్రికి గౌరవం ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, ఆ చైర్ కన్నా ఆ హోదా కన్నా గౌరవం ఇవ్వాలి కదా. చాలా దారుణమైన కామెంట్స్ చేశారు కేసీఆర్. ఇక మరోవైపు కెటీఆర్ చూస్తే ఫార్ములా 1 రేస్లో ఆయనకు నోటీసులు ఇస్తూ ఉంటే ఒకవైపు ఆయన హౌలేగాడు అంటారు ముఖ్యమంత్రిని పట్టుకొని, ఒకవైపు లుచ్చాగాడు అంటారు. చాలా దారుణమైన భాష. ఆఖరికి ఆయన హార్వర్డ్ క్యాండీ స్కూల్లో చిన్న లీడర్షిప్ ఆఫ్ 21st century అనే ఒక కోర్స్ చేస్తే ఒక 5 days దాన్ని కూడా హేళన చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కెటీఆర్ లాంటి వాళ్ళు, ఒక ఫ్రస్ట్రేషన్. సో ఈ క్రమంలో మరి వీళ్ళే ఇలా మాట్లాడుతూ ఉంటే పార్లమెంటు ఎన్నికలో జీరో పెర్ఫార్మెన్స్కి పడిపోయి ఆల్రెడీ వీళ్ళు కంటోన్మెంట్ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కూడా ఘోర పరాభవం పొంది అలాంటి సిచ్యువేషన్లో కూడా వీళ్ళు ఆ స్థాయిలో రెచ్చిపోతూ ఉంటే మరి రేవంత్ రెడ్డి ఎందుకు మౌనంగా ఉండాలి సీఎం పదవి చేతిలో పెట్టుకుని? అందుకే రేవంత్ రెడ్డి కూడా ఈ విషయంలో చాలా ఫర్మ్గా వ్యవహరిస్తున్నట్టు మనకు కనిపిస్తూ ఉంది గత వారం రోజులుగా జరుగుతున్న పరిణామాలు. అటు హరీష్ లాంటి వాళ్ళని, కెటీఆర్ లాంటి వాళ్ళని విచారణ పిలవడం కానీ, మరోవైపు చూస్తే ఈరోజు ఏకంగా కేసీఆర్కే నోటీసులు ఇవ్వడం, నోటీసులు ఇస్తే నేను రాలేను ఇంకో రోజు ఇవ్వండి అని చెప్పి అడిగారు. మళ్ళీ నోటీసులు తయారు చేస్తాను, ఈరోజు మళ్ళీ నోటీసులు ఇస్తా ఉన్నారు కేసీఆర్. ఆయన వచ్చిందాకా విచారణకి సిట్ ఆయన వెంటబడేలాగే మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఈ క్రమంలోనే కేసీఆర్ అరెస్ట్ అంటూ కూడా ప్రచారం జరుగుతూ ఉంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా మనం చూస్తే ఇలాంటి దిక్కుమాలిన కేసు ఎక్కడా ఉండదు. సొంత అల్లుడు సొంత కూతురు ఫోన్లు కూడా ట్యాప్ చేయించే పరిస్థితి కేసీఆర్కి ఉంది. అంటే ఆయన నీడను కూడా ఆయన నమ్మలేకపోయినాడు. ఇలాంటి నిజంగానే ఇది ఒక దరిద్రం అనుకోవాలి రాజకీయాల్లో. ఇంతకన్నా దిక్కుమాలిన కేసు ఏదన్నా ఉంటుందా? ఫోన్ ట్యాపింగ్ చేస్తారా ఇంట్లో వాళ్ళకి కూడా? ఇంట్లో తన కూతురు అల్లుడు స్థాయిలోనే ఫోన్లు ట్యాప్ చేయించుంటే ఈవెన్ హరీష్ రావు వాళ్ళ ఫ్యామిలీ ఫోన్లు కూడా ట్యాప్ అయి ఉంటాయిగా, ఈవెన్ సంతోష్ రావు ఫోన్ కూడా ట్యాప్ అయి ఉంటుందిగా. కెటీఆర్ ఎక్కడే తనకి ఎదురు తిరుగుతాడని తన సొంత కొడుకు ఫోన్ కూడా ట్యాప్ చేయించి ఉంటారుగా కేసీఆర్. ఇంత దారుణం జరిగితే దాన్ని మళ్ళీ వెనకేసుకొని వస్తూ ఉన్నారు. అది రాజ్యాంగం ప్రకారం మన హక్కు మనకిచ్చింది, థ్రెట్ ఉందేమోనని ప్రభుత్వానికి మేము ట్యాప్ చేసామని చెప్తూ సిగ్గు లేకుండా మళ్ళీ పదే పదే దాన్ని ఎండార్స్ చేసుకుంటూ ఉన్నారు. ఈరోజు అంతకన్నా నాకు చేస్తే లిక్కర్ స్కామ్ ఉంది, కవిత చేసిన లిక్కర్ స్కామ్ కానీ లేకపోతే ఆ మేడిగడ్డ కుంగిన పరిస్థితి, ఇవన్నీ చాలా బెటర్ అనిపిస్తూ ఉంది. వాళ్ళు చేసిన అవినీతి ఇది. కానీ ఇదేంటి, ఇంతకన్నా దరిద్రం ఏదన్నా ఉంటుందా ఒక హ్యూమన్ గ్రౌండ్స్లో మనం ఆలోచిస్తే? సో ఆ కేసులో కేసీఆర్కి ఎంత పెద్ద శిక్ష చేసినా కూడా తప్పులేదు. అందుకే ఈరోజు పూర్తి స్థాయిలో ఒక చర్చ జరుగుతుంది. ఏంటంటే ఆయన అరెస్ట్ అనే చర్చ జరుగుతుంది. రేపో మాపో కేసీఆర్ గారిని అరెస్ట్ అయితే ఆ పార్టీ భవిష్యత్తుకి పూర్తి స్థాయిలో ఒక గుండు సున్నా పడ్డట్టే, ఒక ఫుల్ స్టాప్, ఇంకా కామాలు కూడా లేవు. ఒకవైపు కవిత తిరగబడతా ఉంది, ఒకవైపు హరీష్ ఎటు వెళ్తారో తెలియని పరిస్థితి ఉంది. కెటీఆర్ పెర్ఫార్మెన్స్ ఏంటనేది కూడా ఆ పార్టీ క్యాడరే ఒప్పుకోవట్లేదు. అది జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఫలితంతో కూడా అర్థమైంది. ఈరోజు కేసీఆర్ మాత్రం ఫామ్ హౌస్లోంచి బయటికి రారు. ఎందుకు ఉండాలి ఆ పార్టీలో ఎవరైనా సరే? కనీసం భవిష్యత్ మీద ఆ పార్టీలో నేతలకు కానీ, గెలిచిన వాళ్ళకి కానీ, ఓడిపోయిన వాళ్ళకి కానీ కేసీఆర్ అంటే టీం ఒక భరోసా కల్పించే ప్రయత్నం చేసింది ఆ రెండేళ్లుగా. అలాంటప్పుడు ఎందుకు ఉండాలి వాళ్ళు? అందుకే వాళ్ళంతా కూడా పక్క చూపులు చూస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితులు ఈరోజు కెటీఆర్ అరెస్ట్ అయితే ఆ పార్టీ పూర్తిగా డౌన్ఫాల్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే కెటీఆర్ తన తరపు నుంచి, తన నాన్న తరపు నుంచి ఒక రాయబారం మోడీకి నడిపిస్తూ ఉన్నారు అని చెప్తా ఉన్నారు. కానీ మోడీ దాకా వెళ్ళాలంటే అంత సీన్ లేదు వీళ్ళకి. ఎందుకంటే గతంలో వీళ్ళు మోడీని అన్న మాటలు కానీ, అదేవిధంగా మోడీకి వ్యతిరేకంగా తెలంగాణ డబ్బులు తీసుకెళ్ళి ఇతర ప్రాంతాల్లో నేతలకు ఇచ్చిన పరిస్థితి కానీ, కేసీఆర్ మోడీ ద్రౌపది ముర్ముని పెడితే రాష్ట్రపతి అభ్యర్థిగా ఈయన మళ్ళా పోటీగా ఇంకొక వ్యక్తిని యశ్వంత్ లాంటి వాళ్ళని తీసుకురావడం కానీ, ఇలా ఇక మోడీ ఎవడు వాడెవడు గీడెవడు అని మాట్లాడడం కానీ, ఢిల్లీ స్థాయిలో గాయగత్తరు లేపుతానంటూ తన పార్టీని టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మార్చడం కానీ, ఇలాంటి ఎన్నో అంశాలు ఉన్నాయి మోడీని వ్యతిరేకించిన అంశాలు. ఏకంగా సంతోష్ లాంటి వాళ్ళని ఆ రోజు చూస్తే బిఎల్ సంతోష్ లాంటి వాళ్ళని కేసీఆర్ ఏదైతే ట్రాప్ చేసి ఎమ్మెల్యేని ట్రాప్ చేసిన కేసులో బండి సంజయ్ దగ్గర నుంచి అటు అమిత్ షా దాకా అందరి మీద కేసులు పెట్టే ప్రయత్నం చేశారు. అంత ఈజీగా మర్చిపోతారా కేసీఆర్ చేసిన పనులను బీజేపీ అధిష్టానం?
అందుకే ఎప్పుడు టైం దొరుకుతుందా అని బీజేపీ చూస్తూ ఉంది. అలాంటి టైంలోనే ఈరోజు రేవంత్ రెడ్డి కేసీఆర్ని ఇరికించే ప్రయత్నం చేశారు. అందుకే కేసీఆర్ అరెస్ట్ అయితే తన పార్టీ మీద తాను కూడా పట్టుకోల్పోతారు కేటీఆర్. అందుకే ఇలాంటి పరిస్థితుల్లోనే అవసరమైతే బీజేపీతో పొత్తులు, లేకపోతే విలీనం అన్న దిశగా గతంలో సీఎం రమేష్ చెప్పినట్టుగానే ఈరోజు కేటీఆర్ అంటే రాయబారం నడిపిస్తూ ఉన్నారు. ఆ రాయబారం ఎవరితో నడిపించాలి వాళ్ళు? ఈరోజు కేటీఆర్కి అంత క్లోజ్గా ఉంది లోకేషే. కనీసం కేటీఆర్తో ఒక మాట అయినా మాట్లాడుతుంది లోకేషే. ఇటీవల మనం చూస్తే రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు లోకేష్తో ఎందుకు భేటీ అవుతున్నావు నువ్వు సీక్రెట్ భేటీలు అంటే, నా తమ్ముడు లాంటి వాడు, ఆయన భేటీ అయితే తప్పేంటంటూ కూడా మాట్లాడారు. చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినప్పుడు మరి తమ్ముడు తండ్రి గుర్తురాలా ఈ కేటీఆర్కు? అదొక మిలీనియం జోక్గా అభివర్ణించాడు ఆయన. ఆ రోజు చాలా గేల్ చేశారు చంద్రబాబు నాయుడు అరెస్ట్ను. అంటే ఏదైతే ఏరు దాటాక బోడి మల్లన్న అంటారు కదా, అలాంటి వ్యవహారం వీళ్ళు తండ్రి కొడుకులది కూడా. అయితే అలాంటిది లోకేష్ కూడా దాన్ని ఎండార్స్ చేస్తా, ఎస్ నేను కలిశాను కేటీఆర్ని, రేవంత్ రెడ్డి పర్మిషన్ తీసుకొని కలవాలా అంటూ కూడా మాట్లాడడం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ వాళ్ళిద్దరూ కూడా గుడ్ లుక్స్లోనే ఉన్నారనేది మనకు అర్థమైంది. అయితే ఆ రకంగా లోకేష్కి కేటీఆర్ని దగ్గర చేసింది బీజేపీ ఫ్యాక్టరీ, అది ఎవరూ కాదనలేని వాస్తవం. సో ఈరోజు మోడీ కానీ, అమిత్ షా కానీ, బీజేపీ అగ్రనేతలు కానీ, బీజేపీ క్యాడర్ కానీ లోకేష్కి ఆ స్థాయిలో వాళ్ళు రెడ్ కార్పెట్ వేస్తూ ఉన్నారు. ప్రతి విషయంలో లోకేష్ని మోడీ హక్కును చేర్చుకుంటూ ఉన్నారు. భవిష్యత్ వారసుడిగా లోకేష్ని ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. అటు ఆర్ఎస్ఎస్ ప్రముఖులు కూడా అంతే ప్రయారిటీ దక్కుతూ ఉంది లోకేష్కు. ఒక గ్లోబల్ లీడర్గా, జాతీయ స్థాయి నేతగా ఎమర్జ్ అయ్యే ప్రయత్నం జరుగుతూ ఉంది. అంటే మోడీకి లోకేష్కి మధ్య బాండింగ్ అంత క్లోజ్ బాండింగ్ ఉంది. అందుకే ఆ స్థాయిలో యాక్సెస్ ఉంది కాబట్టి లోకేష్ ద్వారా కేటీఆర్ రాయబారం నడిపిస్తున్నారు. సో తన తండ్రి అరెస్ట్ కాకుండా కొంత హోల్డ్ చేసే ప్రయత్నం అయితే చేయాలని చెప్పేసి బీజేపీ వైపు నుంచి ఒక ప్రయత్నం జరగాలని చెప్పి లోకేష్ని ఇందులో ఇన్వాల్వ్ చేస్తున్నారని చర్చ జరుగుతూ ఉంది. చాలా సీరియస్గా లోకేష్తో అపాయింట్మెంట్ కోసం ఆయన ట్రై చేస్తూ ఉన్నారు అని చెప్పేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇది చాలా లీక్ అవుతుంది ఈ అంశం నిన్నటి నుంచి. సో ఇందులో మనం అది పూర్తిగా అబద్ధమని కూడా మనం కొట్టిపడేయాలి. ఎందుకంటే తమకు అవసరమైతే ఏదైతే కాళ్ళు, అవసరం లేకపోతే జుట్టు పట్టుకునే తత్వం తండ్రి కొడుకులు ఇద్దరిది కూడా ఈరోజు. అందుకే లోకేష్తోనే ఆ స్థాయిలో రాయబారం నడిపిస్తున్నారు. కొంతమంది మాజీ టీడీపీ నేతలు, ప్రజెంట్ బీఆర్ఎస్లో ఉన్న నేతలు కూడా ఈ రాయబారం తీసుకెళ్తా ఉన్నారు ఆయన దగ్గరికని చర్చ ఉంది. Let's see మరి ఏం జరుగుతుంది, దీని రిజల్ట్ ఎలా ఉండబోతుంది. నిజంగా బీజేపీతో తిరిగి మేము టైప్లోకి వస్తాం, సఖ్యతగా వస్తాం అంటే లోకేష్ లాంటి వాళ్ళు రాయబారం చేస్తే ఎంతవరకు కూడా బీజేపీ దీన్ని సానుకూలంగా తీసుకునే అవకాశం ఉంటుందన్నది కూడా మనం చూడాల్సి.